హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ కోటీశ్వర్లు కావడం ఎలా. సో కోటీశ్వర్లు ఎలా అవుతారు, ధనవంతులు ఎలా అవుతారు? కోరిక ఉండాలి. ధనవం ముందుగా ధనవంతుడు కావాలి, డబ్బు కావాలి, మనం రిచ్గా కనపడాలి అనే కోరిక మీలో ఉండాలి. అంటే కోరిక ఉంటే ధనవంతులు అయిపోతారా? తప్పకుండా అవుతారు. మీ కోరిక మీకు ఎంత బలంగా ఉంది? నిజంగా మీరు కోటీశ్వరులు కావాలనే దిశగా మీరు ట్రై చేస్తున్నారా? కానీ మీరు కోటీశ్వరులు అవ్వట్లేదా? డబ్బు సంపాదించాలనే ఆలోచన మీకుందా? ఉంటే ఏ రకంగా మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు? ఏ విధానమైనటువంటి పద్ధతుల్లో మీరు చేసి మీరు ఫెయిల్యూర్ అయ్యారు? లేకపోతే మీరు ఇన్వెస్ట్ చేసిన మొత్తాలని కోల్పోతున్నారా? నిజంగా మన కోరిక కోటీశ్వర్లు అయ్యే దిశగా మనల్ని సంకల్పించి ఆ రూట్లో మనం మనల్ని నడిపిస్తుంటే మనం తప్పకుండా కోటీశ్వర్లు అవుతాము. సో ఒకసారి మనం డబ్బు సంపాదించాలి అనే ఆలోచన మనకు వచ్చిందంటే తప్పకుండా డబ్బు సంపాదించడానికి ఎలాంటి ప్రయత్నాలు మనం చేయాలి, ఏ ప్రయత్నం చేస్తే మనం ఇంతకంటే ఉన్నత స్థితికి చేరుకోవచ్చు అనేది మనం ఒక ప్రణాళిక రూపొందించుకోవాలి. మన దేశ ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది, చదువుకున్న వారి సంఖ్య బాగా పెరిగింది. సో సమాజంలో గౌరవం కావాలంటే చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరూ కూడా తమ పిల్లల్ని మంచి విద్యావంతులుగా తయారు చేస్తున్నారు. ఆ విషయంలో మాత్రం ఏ తల్లిదండ్రులు వెనుకాడడం లేదు. వారు చదువుకు కావాల్సిన పెట్టుబడులు వేరే ఆలోచన లేకుండా వాళ్ళకి అందిస్తున్నారు. ఆ రకంగా విద్యతో మనం ముందుకెళ్తున్నాం. ఇక డబ్బు సంపాదన విషయానికి వస్తే, మన దగ్గర డబ్బు ఉంటే మనతో అవసరం లేని వాళ్ళు కూడా మనల్ని బాగా పలకరిస్తారు. అదే మన దగ్గర డబ్బులు లేనప్పుడు మనం సహాయం చేసిన వాళ్ళు, మన నుంచి సహాయం పొందిన వాళ్ళు అందరూ కూడా మనల్ని వేలెత్తి చూపిస్తుంటారు. ముఖ్యంగా బంధువర్గంలో అయితే ఒక విలువ లేని వాడిగా డబ్బు లేకపోతే ఇక వీడు ఎందుకు పనికిరాడరావై, వీడు ఇంతే, వీడు బతికింతే, వీడు బతికింతే అని విన్నారా? ఎస్, వినే ఉంటారు. వీడు బతికింతే అనే వాళ్ళకి మీరు సమాధానం చెప్పాలి, తప్పకుండా చెప్పి తీరాలి. జీవితంలో ఎన్నోసార్లు అవమానాలు, ఎన్నోసార్లు కష్ట నష్టాలు ఎదుర్కొంటూ ఉంటాం. ఒక్కసారైనా వీడు బతికింతే అన్నోడికి మనం సమాధానం చెప్పాలని మనకు అనిపించిందే? అనిపించదు. ఎందుకు అనిపిస్తుంది? మనం సిగ్గు శరం ఉంటే కదా మనకి, సిగ్గుపడాలి. ఆ మాట మనల్ని అన్నవాడు మనల్ని చూసి సిగ్గుపడాలి. ఆ విధంగా మనం తయారవ్వాలి.
ఒక్కొక్కసారి మనం కూడా ఒక నిరుత్సాహంతో మనం ఇంతే, మన లైఫ్ ఇంతే అనేది సర్దుకుపోయే మనస్తత్వం, ఆ దాని నుంచి బయటపడాలి. మనం నిజంగా మన కోరిక డబ్బు సంపాదించాలి, మనం నలుగురిలో ఉన్నతంగా ఉండాలి, మనకి ఏ పొజిషన్ అయితే మనం కోరుకుంటున్నామో ఆ పొజిషన్ కావాలి, ఇదే మనల్ని ఉన్నతమైన స్థానాలకు చేకూరుస్తుంది అనుకున్నప్పుడు తప్పకుండా ఆ దిశగా మనం ప్రయత్నం చేయాల్సిందే. దానికి ఏమున్నాయి మార్గాలు మనమే అన్వేషించుకోవాలి, మనకెవరో పైనుంచి వచ్చి చెప్పరు. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, చిన్న మొత్తాలు, చిన్న చిన్నవే, మీరు ఎక్కువ అధిక మొత్తంలో పొదుపు చేసి మీరు బిల్డ్ చేయలేరు. చిన్న చిన్న ఉద్యోగస్తులు, చిన్న చిన్న పెట్టుబడి, చిన్న చిన్న మన సామ్రాజ్యాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇప్పుడు కొంత మొత్తంలో మనం పొదుపు చేయగలిగితే అది కొంత దీర్ఘకాలికంగా మనకి నిజమైనటువంటి కార్పస్ని, నిజమైనటువంటి ఒక పెద్ద మొత్తాన్ని మనకు అందిస్తుంది. ఆ చిన్న మొత్తాలు పొదుపు చేయడానికి ఆల్రెడీ మనకి కొన్ని సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్, మ్యూచువల్ ఫండ్స్లో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ వచ్చాయి. ఎస్ఐపి ద్వారా చిన్న చిన్న మొత్తం నెల నెల కొంచెం కొంచెం సేవ్ చేయడం వల్ల అది ఒక దీర్ఘకాలికం, ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల తర్వాత అది మనం ఒక ప్రణాళికాబద్ధంగా ఇన్వెస్ట్ చేసుకుంటూ పోతే అది కొంత సమయానికి మనకి పెద్ద మొత్తం చేతికి అందుతుంది. మన అవసరాలు కూడా ఆ రోజు ఎలాంటివైనా కూడా కానీ మనకి తీర్చే అవకాశం ఉంటుంది. పిల్లల పై చదువులు కావచ్చు, వారి అభివృద్ధి కావచ్చు, మీరు చేసే వ్యాపార పెట్టుబడులకు కావచ్చు, లేదా మీకు ఒక ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి కానీ, మీ రిటైర్మెంట్ ప్లాన్కి కానీ, దేనికైనా కూడా కానీ మీరు ఇప్పటి నుంచే ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ముఖ్యంగా కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయ్యే పిల్లలు, జాయిన్ అయ్యే వాళ్ళందరూ కూడా ఈ విషయం ముందుగా గుర్తుపెట్టుకోండి. ఈరోజే మనం మంచి ప్యాకేజీలో జాబ్లో జాయిన్ అయ్యాం, ఈ నెల ఈ నెలలోనే మనం ఇల్లు కొనేయాలి, ఇప్పుడే మనం కారు కొనేయాలి, మనమేంటో చూపించాలి ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. కాకపోతే దానికి సరైన సమయం, మనం పేషెన్స్గా ఉండాలి. కొంచెం పెట్టుబడిని ముందుగా సమకూర్చుకోండి, తర్వాతే మీరు ప్లాన్ చేయండి. ముందుగానే లోన్లు చేసి వాటికి ఈఎంఐలు కట్టి జీవితం అంతా ఇంకా ఆ ఈఎంఐలు బతుకులే సరిపోతూ ఉంటాయి. మనం వచ్చిన సంపాదన మొత్తం ఈఎంఐలు కట్టుకుంటూ ఇక దానికి లైఫ్ అంతా ఒక ఇరవై సంవత్సరాలు ఒక ఇల్లు కొన్నావు, ఇరవై సంవత్సరాలు నువ్వు లోన్ కడుతున్నావు. ఇక పిల్లల చదువులు ఏం చదివిస్తావు, వాళ్ళ భవిష్యత్తు ఏం చూస్తావు, నీ భవిష్యత్తుకి ఏం పెట్టుకుంటావు, నీ గ్రోత్ ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు వచ్చే సంపాదన ఆ ఇంటికో పాడో ఈఎంఐలు కట్టుకుంటూ గడిపేస్తుంటే నీకు గ్రోత్ ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఎలా బిల్డ్ చేయగలవు? సో ఆలోచించండి. ప్రతి పని చేసేటప్పుడు దానికి మనం ఇది చేస్తున్నాము, ఇది కరెక్టా కాదా, ఒకటికి నాలుగు సార్లు దీన్ని మనం జీవితం అంతా కొనసాగించగలమా? ఈరోజు ఈ ఇల్లు మనకు అవసరమా, లేదంటే ఈ కారు మనం కొంటున్నాం, ఇది మనకు అవసరమా? అవసరమైన లెవెల్కి మనకున్న సామర్థ్యం మేరకే మనం పెట్టుబడులు పెట్టాలి. కొంతమంది తాము చేసే పని క్రమశిక్షణగా చేసి వృత్తిని గౌరవిస్తూ అందులో నైపుణ్యాన్ని సంపాదించి దాని ద్వారా వాళ్ళకి డబ్బు సంపాదించాలన్న ధ్యేయం లేకపోయినా ఆ మార్గంలో వాళ్ళకి డబ్బు వస్తూ ఉంటుంది. వాళ్ళ కృషి వల్ల వాళ్ళు డబ్బు సంపాదిస్తారు. మనకు మరికొంతమంది వ్యాపారంలో మెలకువలు నేర్చుకుంటారు. వాళ్ళకి ఉన్న స్కిల్స్ ద్వారా వాళ్ళు మరింత డబ్బును సమకూర్చుకొని మరింత వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఆ రకంగా వాళ్ళు కోటీశ్వరులు అవుతుంటారు. ఇంకొంతమంది ఎంతో కష్టపడి ఒక చిన్న చిన్న పెట్టుబడులు పెట్టి దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఇంకా రకరకాల ఆదాయ వనరుల్ని సమకూర్చుకొని దాని నుంచి ఇన్కమ్ జనరేట్ చేసి దాన్ని పెట్టుబడుల రూపంలోనూ ఇంకో దాంట్లోనూ ఇంకో దాంట్లోనూ పెట్టి వాళ్ళు గ్రో అవుతుంటారు. ఇలా ఇంత కష్టపడి సంపాదించిన డబ్బు మనం మరింత దాన్ని గ్రో అయ్యేటట్టు, మరింత ఎదిగేటట్టు ఆ డబ్బుని మనం ఒక సరైన పెట్టుబడి మార్గంలో పెట్టుకోవడం వల్ల మనం తొందరగా మనం రీచ్ అవ్వగలం మనం అనుకున్న గోల్కి. మనకి గోల్ ఉంటే సరిపోదు, ఆ దిశగా మనం అడుగులు వేయాలి. డబ్బు వెంట పడకండి, అదే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే మార్గం. మీరు ఆలోచించండి. పొద్దున్నే లేవడంతో సగం విజయం మీ సొంతమవుతుంది. ఎప్పుడు కూడా కానీ మార్నింగ్ నిద్ర లేవడం అలవాటు చేసుకోండి. అరే మేము లేట్ నైట్ వరకు వర్క్ చేసాం, మార్నింగ్ మార్నింగ్ మమ్మల్ని నిద్ర లేవమంటారు, ఎలా కుదురుతుంది? కుదిరించుకోవాలి. మీరు మార్నింగ్ ఆరు గంటలకు లేవండి. ఆరు గంటలకు సూర్యోదయాన్నే నిద్రలేసి ఒక వ్యాయామం కానీ, తర్వాత మీ చిన్న చిన్న పనులు ఏమున్నాయో అవన్నీ చేసుకొని వచ్చి తర్వాత మీరు తిరిగ్గా టిఫిన్ గిఫిన్ చేసి ఇంకా అలసటగా అనిపిస్తే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకోండి. అంతేగాని పొద్దునే నిద్ర లేవడం అలవాటు చేసుకోండి. మీ పొద్దున్నే నిద్ర లేవడం అనే అలవాటు మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. మార్నింగ్ అనేది చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ని మనకి క్రియేట్ చేస్తుంది. సో మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వీలైనంత తొందరగా నిద్ర లేవడం, తర్వాత ఈరోజు ప్రణాళిక ఏంటి అని మనం ఆలోచించుకోవడం, ఈరోజు ఏం చేయొచ్చు, ఈరోజు కొత్తగా ఏం చేయొచ్చు, నిన్న ఏం పని చేసాం, ఈరోజు ముందుగా ఏం ఆలోచించుకోవాలి, ఈరోజు అంతా చేసే పని మనం ఎలా ఉండాలి అనే విధంగా మనం ఆ రోజు ప్రణాళికని ముందుగానే మనం డిసైడ్ చేసుకోవాలి. ఇంకా ముఖ్యంగా ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. మనం ఏంటంటే మొహమాటానికి పోయి మన చేతిలో ఉన్న క్యాపిటల్ని కూడా మనం కోల్పోతుంటాం. ఏంటంటే ఎవరికో ఒకరికి షూరిటీలు ఇవ్వటం, అది కూడా కాకుండా అప్పులు ఇవ్వటం, మన తాహతుకు మించి మనం ఎక్కడో అప్పు చేసి వాళ్ళకి మళ్ళీ అప్పు తెచ్చి ఇవ్వటం. వాళ్ళే చెప్తుంటారు, అరే మేము ఇబ్బందుల్లో ఉన్నాం, నువ్వు ఎక్కడో దగ్గర అప్పు చేసి మాకు ఇవ్వరా, ఇస్తాం, బాగానే ఉంది, మళ్ళీ తిరిగి మనకు వాళ్ళకి వాళ్ళు ఇస్తారా? ఇది కూడా మనం ఆలోచించుకోవాలి. మనకు వీలైనంత వరకు నో చెప్పడం అలవాటు చేసుకోండి. మీరు నో చెప్పడంతో కూడా మీరు అభివృద్ధిని సాధించుకోవచ్చు. అరే నో చెప్పాలి అంటే ఇది తప్పకుండా మనం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది, అప్పుడు మనం నో ఎలా చెప్తాం? చేయండి, హెల్ప్ చేయండి. వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారో లేదు వాళ్ళకి మరింత ఇబ్బంది ఉందో, లేకపోతే మీరు సహాయం చేయకపోతే వాళ్ళు బయటపడలేని పరిస్థితి ఉందా, వాళ్ళు ఏ విషయానికి వాళ్ళు మిమ్మల్ని అప్పు అడుగుతున్నారు, అలాంటి పరిస్థితుల్లో మీరు అప్పు వాళ్ళకి ఇవ్వగలిగే ఇది ఉంటే మీరు ఇవ్వండి. మళ్ళీ ఆ డబ్బు మీరు ఆశించకండి. తిరిగి వాళ్ళ నుంచి అది వస్తుందని చెప్పి ఆశించి మీరు ఆ డబ్బు వాళ్ళకి అప్పుగా ఇవ్వద్దు. అప్పు ఇవ్వడంతో మీ దగ్గర ఉన్న క్యాపిటల్ మీరు కోల్పోతారు. తిరిగి వాళ్ళని అడగడం ద్వారా మీరు విరోధాన్ని కొని తెచ్చుకుంటారు. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అప్పు అనేది మీరు ఇస్తున్నా మీరు తీసుకుంటున్నా దానికి ముందు వెనుక ఆలోచించండి. పొదుపు ఎలా చేయాలి, మంచి పొదుపు అలవాట్లు ఎలా అలవర్చుకోవాలి? సో ఎమర్జెన్సీ ఫండ్ అనేది మనం ప్రతి ఒక్కరూ కూడా ఎమర్జెన్సీ ఫండ్ అత్యవసరంగా మనకి అవసరం వచ్చినప్పుడు వాడిని వీడిని వెతుక్కోవడం, అక్కడికి పోవడం ఇక్కడికి పోవడం, అరే ఒక పదివేలు కావాలంటే కూడా అరే మన దగ్గర లేదే వాడిని అడుగుదాం, ఇది మానేయండి. అత్యవసరమైనప్పుడు మీరు ఎమర్జెన్సీ ఫండ్ పెట్టుకొనే పెట్టుకోండి, లేకపోతే మీరు చాలా ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. ఎమర్జెన్సీ ఫండ్ అనేది బిల్డ్ చేసుకోండి. ఫస్ట్ ఒక త్రీ ల్యాక్స్ టూ ల్యాక్స్ మీకు ఎంత అవసరం అవుతుందో ఆ ఎమర్జెన్సీ ఫండ్ని మీరు రెడీగా పెట్టుకోండి. ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుకోండి. అర్జెంట్ అయినప్పుడు తీసుకోండి, విత్డ్రా చేసుకోండి, ఏం కొంపలే మునిగిపోవు. ఎమర్జెన్సీ ఫండ్ అనేది మీకు ఒక అవసరాన్ని ఇమీడియట్గా తీర్చేటట్టు మీరు దాన్ని పెట్టుకోండి. సడన్ ఉద్యోగం చేస్తుంటారు, సడన్గా ఉద్యోగం పోయింది, మీ దగ్గర పది రూపాయలు ఉండదు, ఎవరిని పోయి అడుగుతారు? ఎవరిని పోయి ఆ టైంలో మీరు అడిగినా కూడా కానీ వాళ్ళు చెప్పేది మీకు ఒకటే సమాధానం, నువ్వు ఏం చేసి తీరుస్తావు, నీకు ఎలా వస్తుంది, నువ్వు ఏ ఏమిట్లా మా అప్పు తీరుస్తావు, నీకు ఉద్యోగం రాకపోతే మా పరిస్థితి ఏంది? ఇవన్నీ సహజమే, డబ్బులు ఇచ్చేవాళ్ళు అడుగుతారు. సో మనం వీలైనంత వరకు ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాలి. ఇంకా హెల్త్ కేర్, హెల్త్ కేర్ అనేది చాలా ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం వీలైనంత వరకు మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మంచి ఫుడ్ అలవాట్లు, ఆహారపు అలవాట్లు మంచివి నేర్చుకోండి. జంక్ ఫుడ్ మానేయండి, మంచి ఆహారాన్ని తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి, వ్యాయామం చేయండి, యోగా చేసుకోండి, వాకింగ్ చేయండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. ఎవరో పక్కన వాళ్ళు వచ్చి మీ ఆరోగ్యాన్ని కాపాడరు. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మీకు చెప్పరు. మీరు బాగలేకపోతే అయ్యో బాగలేదా హాస్పిటల్కి వెళ్ళరా అంతవరకే సజెస్ట్ చేయగలరు. సో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ చేసుకోండి ఫ్యామిలీకి అంతా కూడా. అది చాలా అవసరం ఈ రోజుల్లో. ఎలాంటి పరిస్థితుల్లోనైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఉండడం వల్ల మీకు ఏమవుతుందంటే, ఒక టైంలో మీ దగ్గర డబ్బులు లేకపోయినా కూడా కానీ మీకు వచ్చిన ఇబ్బందిని మీరు హెల్త్ ఇష్యూని మీరు ఆ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా తొందరగా క్లియర్ చేసుకోగలుగుతారు. ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చేయడం అలవాటు చేయండి. ఈ రోజు నుంచి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీరు నా వీడియో చూస్తున్న అందరూ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తీసుకోండి. ఏం కాదు, ఫ్యామిలీకి ఒక హెల్త్ ప్రొటెక్షన్ మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో అందరూ కూడా ఆరోగ్యంగా ఉండండి, ఆహారపు అలవాట్లు మంచివి నేర్చుకోండి, మంచి ఆరోగ్యంగా అందరూ కూడా ఉండండి. ఇంకపోతే మ్యూచువల్ ఫండ్స్, మ్యూచువల్ ఫండ్స్లో సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్స్ సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్స్ నెల నెల చిన్న చిన్న మొత్తాలు మనం పొదుపు చేయడం వల్ల ఒక దీర్ఘకాల కాలంలో ఒక ఇరవై సంవత్సరాల్లో ఒక నెలకు ఒక ఐదు వేలు, పదివేలు, రెండు వేలు, వెయ్యి, ఐదు వందలు కూడా మనం ఈరోజు వస్తున్న సిస్టమేటిక్ ఇన్వెస్ట్ ప్లాన్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఆ మనీ గ్రో అయ్యేటట్టు చేసుకోవచ్చు. ఇంకా మార్కెట్లో, స్టాక్ మార్కెట్లో మంచి మంచి క్వాలిటీ స్టాక్స్ని ఎంచుకొని వాటిలో కూడా సిస్టమేటిక్గా మీరు మార్కెట్ పడుతున్నా పెరుగుతున్నా దాంతో సంబంధం లేకుండా మీరు మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అందులో ఇన్వెస్ట్ చేసుకుంటూ పోతే అవి కూడా దీర్ఘకాల దీర్ఘకాలంలో బోనస్లకి బోనస్లు వస్తుంటాయి, స్టాక్స్ స్ప్లిట్ అవుతుంటాయి, ఎక్కువ స్టాక్స్ అవుతుంటాయి. వాటి నుంచి వచ్చే డివిడెండ్స్ కానీ వాటి నుంచి వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో అది మీకు దీర్ఘకాలంలో ఒక ప్యాసివ్ ఇన్కమ్ని జనరేట్ చేస్తుంది. సో మనం పెట్టుబడి పెట్టాం, మనకి ఇమీడియట్గా డబ్బులు రావాలి, ఒక రోజులో కోటీశ్వరులు అవ్వాలంటే ఎవరు అవ్వరు. ఒక రోజులో ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఏది కూడా. కానీ అది గ్రో అయ్యే టైం మనం ఇవ్వాలి, ఇచ్చినప్పుడే అది గ్రో అవుతుంది. నెక్స్ట్ ఈరోజు రాసి పెట్టుకోండి, next ten years stock market double అవుతుంది. డబుల్ అవ్వచ్చు, త్రిబుల్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఎస్ఐపిల ద్వారా ఈరోజు ఉన్న అవేర్నెస్ వల్ల లక్కీగా మన దేశంలో ఎస్ఐపిల వల్ల చాలా అమౌంట్ మంత్లీ మార్కెట్లోకి పంప్ అవుతుంది. సో ఈ అవకాశాన్ని మనం అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలి. అలా రాబోయే పది సంవత్సరాలు మనకి ఇది ఒక మంచి అవకాశం. మనం పెట్టే పెట్టుబడులు మనకి మంచి గ్రోత్ని, వెల్త్ని క్రియేట్ చేస్తాయి. ట్రేడింగ్ డైలీ ట్రేడ్ చేస్తుంటాం, ఇంట్రాడే ట్రేడ్ చేస్తుంటాం, మేము నష్టపోతుంటాం. మీ స్ట్రాటజీ చెప్పండి. ఎవరి స్ట్రాటజీ ఏదైనా కూడా కానీ ఇంట్రాడే అనేది ఒక స్టాక్స్లో కానీ లేకపోతే నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఇండిసెస్లో కానీ మనం ఇంట్రాడే చేస్తున్నామంటే మనం ఎంత పెట్టుబడి పెడుతున్నాం, సో మన క్యాపిటల్ లాస్ అవుతే మనం ఎంతవరకు ఆ నష్టాన్ని భరించగలం, మనకి ఎంతవరకు పేషెన్స్ ఉంది, ఈ ఆప్షన్ ప్రీమియం మనం తీసుకుంటున్నాం, ఇది తగ్గిపోతే రెమెడీ ఏంది, ఇది పెరిగితే మనకు వచ్చే ఆదాయం ఎంత, మన టార్గెట్ ఎంత, మనం నష్టపోతే మనం నష్టపోయేది ఎంత, ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. అంతేగాని నేను మార్కెట్లో పెట్టుబడి పెట్టాను, నేను లాస్ అయిపోయాను, ఇది సమాధానం కాదు. మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళందరూ ఏం నష్టపోరు. చెప్తుంటారు ఇంట్రాడేలో చాలామంది నష్టపోతున్నారు, ఎవరు ఇంట్రాడే చేయకండి. అలాగని మానేశారా? పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ ఇంట్రాడే చేయడం లేదా? చేస్తున్నారు. వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంది. వాళ్ళ కాన్ఫిడెన్స్ని వాళ్ళు ఎలా బిల్డ్ చేసుకున్నారు? ఇంట్రాడే మనం చేస్తున్నామంటే ఒకే రోజు తీసుకొచ్చేసి మొత్తం డబ్బులు పెట్టేసి ఆ డబ్బు మొత్తం పోయే వరకు వెయిట్ చేయడం కాదు. ఇంట్రాడే అనేది మీరు ఎంతవరకు మీరు లాస్ని భరించగలరు, మీరు మార్కెట్లో ఎన్ని రోజులు సస్టైన్ కావచ్చు, మీరు సస్టైన్ కావాలంటే ఇంట్రాడే ఎంతవరకు చేస్తే మీరు ఈరోజు పెట్టుబడి పెట్టింది ఈరోజే మీరు రిటర్న్స్ తీసుకోగలరా, లేదా ఈరోజు పెట్టుబడి పెట్టింది మీరు వన్ వీక్లో రిటర్న్ తీసుకోవాలి. ఇంట్రాడే అంటేనే ఆ రోజు ట్రేడింగ్, కాకపోతే ఇంట్రాడేలో కూడా మీరు హోల్డ్ చేసే కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. వాటిని కూడా మీరు ఒక వారం రోజుల వరకు లేదా ఒక నెల వరకు మీ కెపాసిటీని బట్టి మీరు హోల్డ్ చేయొచ్చు పొజిషన్. సో ఆ రోజే నష్టపోవాల్సిన అవసరం లేదు. ఇంకా రోజు కూడా నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ప్రెడిక్షన్ నేను చెప్తున్నాను, అది ఫాలో అవ్వండి. ఇంకపోతే ఏ ఏ స్టాక్స్ మంచివి, ఈ స్టాక్లో మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చా, ఏ స్టాక్స్ మనం షార్ట్ టర్మ్లో గెయిన్ చేసుకోవచ్చు, ఇవన్నీ విషయాలు కూడా నేను రోజు అనాలిసిస్లో అప్డేట్ చేస్తున్నాను. అవి ఫాలో అవ్వండి. ఇంకపోతే నేను మీకు మనీ టిప్స్ ఇస్తుంటాను, అవన్నీ కూడా ఫాలో అవ్వండి. వాటిల్లో మీ వెల్త్, మీ కార్పస్ బిల్డ్ అవ్వడానికి అన్ని అవకాశాలు కూడా నేను మీకు వెతికి అదేవిధంగా నా అనుభవాలన్నీ కూడా మీకు అందిస్తాను. అని కోటీశ్వరులు అవ్వడం ఎలా అనే విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మీ కోరిక బలమైందైతే మీరు తప్పకుండా కోటీశ్వరులు అవుతారు. ఆ సంకల్పాన్ని దృఢంగా ముందుకు తీసుకెళ్ళండి. ఫ్యూచర్లో ప్రతి ఒక్కరూ కూడా కోటీశ్వరులు అవుతారు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా తొందరగా కోటీశ్వరులు అవుతారు. Thank you, thank you so much. That's all for the day. Keep watching M K Stock Analysis. Thank you, thank you so much.